రోడ్డు ప్రమాదంలో అడిషనల్ డీసీపీ మృతి. హయత్నగర్లోని లక్ష్మారెడ్డిపాలెం వద్ద శనివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో అడిషనల్ డీసీపీ బాబ్జీ మృతి చెందారు. లక్ష్మారెడ్డిపాలెం మైత్రి కుటీర్ నివాసం ఉంటున్న బాబ్జీ ఉదయపు నడక అంటే మార్నింగ్ వాక్ వెళ్ళారు. ఈ క్రమంలో విజయవాడ జాతీయ రహదారి దాటుతుండగా ఆర్టీసీ బస్సు ఆయన ఢీకొంటుంది. ఈ ప్రమాదంలో డీసీపీ అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ సంఘటన చాలా బాధాకరం. ఈ మధ్య అతనికి ప్రమోషన్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. మార్నింగ్ వాక్ వెళ్ళి ఇప్పుడు ఉదయాన్నే మార్నింగ్ వాక్ వెళ్ళిన డీసీపీ బాబ్జీ గారు ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును గమనించుకోకుండా, అంటే ఈ నిన్నటి నుంచి కూడా వర్షం పడుతుంది, ఆ వెదర్ కూడా కూల్గా ఉంది, ఫోగ్ వస్తుంది. సో అది డ్రైవర్ కూడా అప్రమత్తం లేకుండా వలన ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో స్పాట్లోనే డీసీపీ బాబ్జీ గారు మృతి చెందారు. ఈ మధ్యన అతనికి ప్రమోషన్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది డీసీపీకి.